దేవుని బిడ్డలు మంచివారుగా ఉండాలంటే దేవుని బిడ్డలకు మాత్రమే సాధ్యం. ఇటీవల కాలంలో ఒక కాంట్రవర్సీ అయింది. నాకు చాలా బాధిస్తుంది. మీరంతా పెద్ద పెద్ద సేవకులు అంటూ ఉంటారు, వాళ్ళు చాలా పెద్దోళ్ళు పెద్దోళ్ళు అంటూ ఉంటారు. బైబిల్ చెప్తుంది, నువ్వేం చేయకూడదు, నో కాంప్రమైజ్. నువ్వేం చేయకూడదు అంట, రాజీ పడకూడదు, నువ్వు లొంగిపోవటం కుదరదు. నువ్వు ఏ సిద్ధాంతం అయితే నమ్ము ఆ సిద్ధాంతం కొరకు ఏం చేయాలి, నువ్వు జీవించాలి. ఒక ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నాడు, ఒక ఆయన్ని ఒక పెద్ద పాస్టర్ గారిని ఇంటర్వ్యూ చేస్తుంటే ఆయన ఫస్ట్ అన్యుడు ఏం చెప్తున్నాడు, ప్రైజ్ లార్డ్ చెప్తున్నాడు. అన్యుడు అండి, ఇంటర్వ్యూ చేస్తున్నటువంటి అన్యుడు పాస్టర్ గారికి ఏం చెప్తున్నాడు, ప్రైజ్ లార్డ్ చెప్తున్నాడు. అంటే అందరూ ప్రైజ్ లార్డ్ అంటారు కదా, ఇంకా ఆయన జ్ఞాపకం ఉండి ఉండదు, హల్లెలూయా అనేది జ్ఞాపకం లేదేమో, అందుకు ప్రైజ్ లార్డ్ అన్నాడు. ఈయన కూడా ప్రైజ్ లార్డ్. అంత పూర్వం ఇంకొక ఇంటర్వ్యూ చేస్తున్నాడు అదే వ్యక్తి. ఆ పాస్టర్ కొంచెం గట్టాడు. ఈయన ఎన్నిసార్లు ప్రైజ్ లార్డ్ అంటే అన్నిసార్లు ఆయన ఏమన్నాడు, పాస్టర్ ఏమన్నాడు, బదులు praise Lord praise Lord praise Lord చెప్తున్నాడు. ఈయన ప్రైజ్ లార్డ్ అంటుంటే ఈయన కూడా మీరు బాగా గమనించాలి, విలేకరు గారు ఏమంటున్నాడు, ట్రాప్ లో పడేస్తాను చూస్తున్నాడు. ఎవరిని? పాస్టర్ని. పాస్టర్ని పడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎలాగో తన వైపుకి praise Lord praise Lord praise Lord praise Lord అంటూ వెంటనే ఇతను ఏమన్నాడంటే, ఎవరు విలేకరి, జై శ్రీరామ్ అన్నాడు. జై శ్రీరామ్ అన్నాడికి ఈయన ఏమనాలి, ఏమన్నాడు, ప్రైజ్ లార్డ్ అంటున్నాడు. అతను మళ్ళీ అదే అంటుంటే ఈయన ప్రైజ్ లార్డ్ అంటున్నాడు. ఆయన మళ్ళీ ప్రైజ్ లార్డ్ అంటున్నాడు, ఈయన ప్రైజ్ లార్డ్. మళ్ళీ ఆయన ఆ పదం ఉపయోగిస్తే ఈయన ఏమన్నాడు, ప్రైజ్ లార్డ్. అంటే ఈయన కాన్సన్ట్రేషన్ ఏం కాలే, తప్పలేదు. ఈయన ఏకాగ్రత, పాస్టర్ ఏకాగ్రత ఏం కాలే, తప్పలేదు. ఎవరు ఎంత శోధించినా కానీ ఈ పాస్టర్ గారు ఏమన్నారంటే praise Lord praise Lord praise Lord praise Lord చెప్తున్నాడు. అర్థమైందా లేదండి? పడిపోయినటువంటి వాడు కాదు. అది పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది. తర్వాత ఇంకొక పాస్టర్ గారిని ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఆ పాస్టర్ గారు ఏం చెప్పినాడు తెలుసు? నిజంగా నాకు చాలా సిగ్గేసింది. ఏం చెప్పినాడు అంటారు? ఫస్ట్ ప్రైజ్ లార్డ్ అన్నాడు. ఎవరు? సేమ్ విలేకరి. ఏమన్నాడు? ప్రైజ్ లార్డ్ అన్నాడు. అప్పుడు ఈ పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్, ఈయన ప్రైజ్ లార్డ్, ఈయన విలేకరి అండి ప్రైజ్ లార్డ్, ఈయన ప్రైజ్ లార్డ్. ఈయన ఇప్పుడు జై శ్రీరామ్ అన్నాడు విలేకరి. పాస్టర్ గారు
జై శ్రీరామ్.
అన్నాడు అండి, చాలాసార్లు అన్నాడు. అని అంటాడు, మీరు నన్ను గౌరవించినారు, నా దేవుణ్ణి మీరు గౌరవించి మీరు ప్రైజ్ లార్డ్ చెప్తున్నారు కనుక నేను మిమ్మల్ని కూడా గౌరవించి ఏం చెప్తున్నాను, ఇలాగని చెప్తున్నాను. ఎక్కడుందండి బైబిల్లో? వాళ్ళని అగౌరవపరచమని అనలేదే, గౌరవించడం అంటే అదే అని అనలేదే. మీకు చాలా న్యాయంగా కనిపిస్తుంది.
క్రింద ఉండే నీళ్ళందు కానీ దేనిని నువ్వేం చేయకూడదు? నమస్కారం చేయకూడదు, పూజింపకూడదు, మ్రొక్కకూడదు అని దేవుని వాక్యం రాయబడింది. ఎలాగైనా ఎలాగనగా మీ దేవుడైనటువంటి యెహోవానగు నేను రోషము గల దేవుణ్ణు. మీకు ఇంకో ఆన్సర్ చెప్పడానికి ఇష్టపడుతున్నా. మరి మీరు అంటారు వాళ్ళు ప్రైజ్ లార్డ్ చెప్పినారు కదా అని చెప్పాలి. వాళ్ళే కాదు, వాళ్ళే కాదు, ప్రపంచమంతా చెప్పవలసిందే. ఏమని? దేవానికు స్తోత్రం, దేవానికు నమస్కారాలయ్యా, దేవుడా నమస్కారాలు, ఆకాశమందున్నటువంటి దేవానికి నమస్కారాలని ఎవరు చెప్పాలి? ప్రపంచమంతా చెప్పవలసిందే. బైబిల్ చెప్తుంది, ప్రతి వాని మోకాలు కూడా ఏం చేయాలి? యేసు నామమున వంగవలసిందే, యేసును ఒప్పుకోవాల్సిందే. మాకు ఆయా చోట చెప్తూ ఉంటారు, మమ్మల్ని ఎగతాళిగా అంటూ ఉంటారు, మేము సంతోషిస్తూ ఉంటాం. హల్లెలూయా వాడు వచ్చేస్తున్నారని అంటారు, ఓ పాస్టర్ గారు వచ్చినారని అంటారు, మెయిన్ రోడ్లు అంటారు. హల్లెలూయా వాడు అండి అని మీరు అంటారు, స్వీకరిస్తామండి మేము. ఎన్నో పర్యాలు చెప్పినాము. వాళ్ళు ఏం చేస్తారంటే, మేమేమో వాళ్ళు ఖరీదు చేస్తుంటే మేము కూడా ఖరీదుకి వెళ్ళినప్పుడు ఆ పళ్ళు పలా పళ్ళు ఖరీదు చేస్తున్నప్పుడు వాళ్ళు అంటారు, పాస్టర్ గారు దీంట్లో ఏది తీసుకోవాలో కొంచెం ప్రార్థన చేసి చెప్పండి అంటారు. నేనంటే చాలా సంతోషం. వాళ్ళు ఎగతాళిగా అయినా కానీ ఏం చేస్తున్నారు? వాళ్ళు ఒప్పుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళు ఒప్పుకోవాల్సిందే. అంతేకాని వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయని నేనేం దూషించమనలేదే.